సిక్కి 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 పట్టుకో చేపలు దిగు. ఆడ ఇంకో మెట్టన్నా ఉంటే ఎక్కి భరణ ఎక్కి దిగుతా ఎక్కు దిగుతా ఉండేది, అటు ఇటు నడుస్తా. ఈ నాసంతా ఎవడు? రమ్మని అమ్మ. అయ్యయ్యయ్యా, ఇక చిన్న చిన్న చేపలు ఉన్నాయా? అంతా పది గ్రాములు, నలభై గ్రాములు, యాభై గ్రాముల చేపలా? పెద్ద చేపలు ఏం లేవు, అన్ని బుడి బుడి చేపలే ఉన్నాయి. ఆడ రోడ్డు దిగింది. ఏడున్నాయో పెద్దయ్యో లోన నాసు కింద ఉండే పెద్ద చేపలు. పారో రెగ్గాళ్ళు అన్నారు నీ అమ్మాయి ఇక్కడ కోసుకొని తిందామంటే.
యాడ నుంచి
అట్లయినా ఇటు రెండు, లేదు అక్కడి నుంచి అయితే ఇటు రెండు, ఎటు కావాలో కొనుక్కో.
ఇప్పుడే మరి ఇటు వెనక్కంట.
మళ్ళీ ఇదంట మాకు.
అయితే మళ్ళీ వెనక్కి.
ఇదే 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 మాకు ఇదే.
ఏంది అలాంటి బేరం చూసుకొని రాటైతే వెళ్దాడు కానివ్వండి.
ఇరవై తొమ్మిది ఉంది దాని ఇంటి
ఏదంటా
అసలు వాడు ఎవడు ఒక్కడు కూడా లేడు.
ఈ పందెం వేసావా?
సరే
పాలు చెప్తా పోతారా?
పాలు చూస్తా పోతాం.
నీ వెయ్యి, నాని వెయ్యి.
ముప్పై రెండు ఈజీగా పోతుంది వాడికి.
ఊపులో గడ్డిపోయిందిలే, అన్ని బాగుంటేనే పోయేది. పదిహేను గిట్టు పోవాలా, పదిహేడు గట్టు పోవాలా?
కాదు, ముప్పై రెండు అంటే ఎటు చూసినా పదహారు పదహారే ఇక.
ఏ ఈజీగా పోతుంది కొట్టు.
పదహారుకి వట్టకాయ పోయింది, ఎట్ట పోయింది?
నువ్వు చూడండి పదహారు పడితే పదహారు
ఎక్క నాటకాలు లేక మాకు పోయి పోయే పందెం ఇది.
చాలు.
ఏ
వాళ్ళు ఎవరు లేరు రాడు పోకుండా.
పెట్టిరా ఇంకెందుకు మరి?
పోయిద్దా పందెం, పోయిద్దా పందెం. నిన్నంటే మిస్ అయింది కానీ కాలేలేరా వాడికి కాదు నేను కొట్టేది, వచ్చి టాటర్ వాడికి కొడుతున్నా.
ఆడంటే బళ్ళు వస్తున్నాయి ఎదురు, ఆడు కొట్టబాకంటున్నావు. ఇది మూడు చూడు అంటున్నా. ముప్పై
అరవై తొమ్మిది దిగింది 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 దిగింది.
లేకపోతే బారపోయేదిలే.
నలభై ఇంక అంతేలే. ఆ ఎక్కడి కాడికి పోయిద్ది, ఇంకాడికి పోయిద్ది ఏమన్నా.
ఎక్కడ కూడా బాధ అటు అట్టే పోయింది ఆ మూల అయ్యింది. అటే వెనక్కి వెనక్కి పోయింది.
వెనక్కి వెనక్కి దండింది, వెనక్కి దండింది. నువ్వు ఒక కర్ర చేతిలో పెట్టుకో, ఏడుందో ఆడతావు దాన్ని. అమ్మారి తరంరాల చెట్టు అంటారు దీన్ని. ఈ అమ్మాయి ఇది ఏమో ముందు బాల్ తీసేవాడు కాస్త మంచినీళ్ళు ఏంట్రా, ఎండిపోతున్నాడు.
ఆ జరిగిపోయే దానికి
రెండు సార్లు ఇవాళ డబ్బులు రిటర్న్ వచ్చినాయి బొబ్బులు గారు. ఏంటి అసలు పందాలు నేను రిటర్న్ వస్తాను. ఇక్కడ ఎవరు లేడయ్యా, నేను నేను తప్పితే చూసుకునేవాడు.
ఇది సాగింది, ఈ పందెం సాగింది. ఇది ఈ తన్ని వారా అది ఎక్కిందిలే.
రెండు దెబ్బలు అంత
ఈ తన్ని వారా అది పోయింది.
తన్నింది లేదు లేరా, అది తన్నిన అటే పోయింది. వారం
ఈ అమ్మ కొత్త వాళ్ళు ఆడ చూస్తే కరువు పనికి ఎంతమంది పోయి వస్తున్నారా అనుకుంటారు.
దాన్ని నాలుగు దెబ్బలు పోయి చాలు, దాన్ని ఈజీ అయిపోయింది. అది అది పదిహేడు పాలు
ఎంత? నలభై ఒకటి.
పదిహేడు దెబ్బలు చాలు రాడిది. రెండు దెబ్బల్లో ఆడికి పోయింది అనుకో, ఈజీ పని.
టాటా టాటా బల్లి రెండు పక్కల ఆపితే టాటా ఎటు పోవాలి?
రెండు పక్కల ఆపితేట
ఓ పక్క దిగండి. ఇది దాన పడింది, ఇది దాన పడింది.
రెండు ఇంకో రెండు దెబ్బలు పడి చాలు, పని ఈజీ అయిపోతుంది. అదే లెక్క.
రోడ్డు పడితే ఏముంది అది?
అదే మరి రోడ్డు బాగుంది కాబట్టి మరి వాళ్ళు ఇచ్చేది తీసుకునేది ఇంకా పని ఉండదు.
ఆ బారు బారైతుంది.
నలభై రెండు నలభై రెండు
యాభై దెబ్బలకు కానీ ఆడికి పోతే మామూలు పంపల కాడికి
యాడికి? అదేంది?
ఇంకా పదిహేడు ఉన్నాయ్యా, పదిహేడు దెబ్బలకి ఎవరైనా కొడతారు.
ఆహా,
అయిపోయిందిరా.
పదహారైనా కొడతారని నిన్నే అంటారుగా.
పదహారు పదిహేడు ఒక రెండు దెబ్బల్లో ఒకటి ఆడ పొట్టకట్టాడు అనుకో, దెబ్బలు తొమ్మిది దెబ్బలు అంటే దెబ్బలు ఎంత ఉంచుకున్నాం, దెబ్బ మిగిలింది. రెండు దెబ్బల మీద దెబ్బ మిగిలింది.
దెబ్బ అవును, రెండు గట్టి దెబ్బలే పడ్డాయిలే.
ఇది రోజు నేను స్నానం
వీళ్ళు పొద్దున్న శనికి పోతారా? వీళ్ళు ఉండేవాళ్ళు కాదు, పొద్దున్న శనికి పోయేవాళ్ళు.
ఎరగబూసిన మామిడి పూత
పిందెలు కూడా ఇగో మామిడి పిందెలు. అంటే మా ఇంటి వాళ్ళ చెట్టుకు మట్టుకి పెద్ద కాయలు, మొన్న పచ్చడి కూడా పెట్టింది అమ్మాయి.
ఎక్కడ తీయాలా?
ఇంటామా ఇచ్చింది కాయలు.
అందులో అవి బాగా ఏటి నీళ్ళు కదా, అది జాంకాయ.
జాంకాయ ఆడ ఉంది, పోయి కొడతారు, తాళం వేసి ఉంది. ఈ ఇది మన మనోళ్ళు ఇల్లు కూడా కాదు.
లేదురా, తాళం లేదు అది.
తాళం లేకపోతే గేటు తీసుకుని కొడతారా అక్కడ. మామిడికాయ రోడ్డు మీద ఉంది, పిందె కోసుకొని తినడానికి. ఇవాళ అసలే రోజులు బాగాలి ఎందుకు. జాంకాయ ఈ మధ్యలో ఏమన్నా అందితే కోసుకొని తిన్నా. ఎలక తెచ్చింది ఆడ. అమ్మ కాకి తినే ఆహారాన్ని ఈడ పడేసినట్టుంది. ఎలుక అస్థిపంజరం కావాలంటుందా ఆడ.
జాంకాయ
ఏది ఎవడన్నా ఉంటే జగనన్న ఉంటే జగన్ కాకెత్తే జాంకాయ ఎత్తాడు. ఈ రాజేష్ గాడి ఇల్లు అది.
ఆడ కూడా ఎవరు ఉంటున్నారు.
రాజేష్ ఇంట్లో వాళ్ళు ఎవరో కర్నూలులో ఎవరన్నా పని వాళ్ళని ఎవరన్నా పెట్టారో. అయితే ఎర్రపోత వచ్చింది బా ఇది. పిండి కూడా రాలిపోతుంది ఎందుకని కాయ అది. మామిడి పింద రాలి కింద పడిపోతుంది. నీళ్లు తక్కువయ్యా లేకపోతే ఏంటి బావా? లేతాకు మామిడాకు తింటే ఇదిగో నీ మొన్న జీవించాక నీకు దాంట్లో పొద్దున్నే పరగడుపున లేతాకులు తింటే మంచిదని. ఇప్పుడు ఈ ఆకు తిని చూడు ఎట్టుండిద్దో.
మరి దుమ్ము దూది కడగాలి. కడగండి అసలు నోట్లో కూడా పెట్టుకుంది.
కడగందంటే ఏడండి మంచినీళ్ళు ఆడ పంపేటి కడుక్కో.
ఆడ కడుగుదాం,
బా
ఆడ కడుగుదాం.
మామిడి చెట్టు కింద మామిడాకు,
మామిడి చెట్టు కింద మామిడి.
మామిడాకు
కొబ్బరి చెట్టు కింద కొబ్బరికాయ, ఆడికి పోయి కొబ్బరికాయలు.
చివరికి జనాభా ఎట్లంటే మేకలాగా బలం అవుతారని మేక తిన్నట్టు అన్ని ఆకులు మేకలు తినాలి. ఆకు ఆకు మొత్తం టేస్ట్ లేదు. మామూలు ఈ కలర్ ఆకు తింటే లేద్ది మామిడికాయ తిన్నంత ఫీల్ అయ్యి వచ్చింది మనకి. నిజంగా పొద్దున్నే పడగడుపున జామాకు నవిలినా కూడా లేతాకు ప్రోటీన్ లెవెల్ బాగుంటాయి అన్నమాట. సరే సరే సరే. ఫ్రిడ్జ్ వచ్చిన కాడి నుంచి రోగాలు ఎక్కువని. అసలు నీ అమ్మ ఫ్రిడ్జ్ లేనప్పుడు బాగా అర్మార్లో బండ్లు కేవలం అర్మార్లకి.
కానీ ఉండట్లేదు రష్యా వాళ్ళు.
ఇప్పుడంటే అప్పుడు ఏడ నుంచో వచ్చే మామూలు గమిషన్ కొట్టుకునే పెట్టుకునే ఇవి అంటే మధ్యలో ఇంటికి మధ్యలో ఏలాడ కడతారు, ముంతలో అంటారు వాటిని. ఆ ఏలాడ కట్టే రోజుల్లోనే బాగున్నాయి అన్ని. ఇవాళ ఫ్రిడ్జ్లు వచ్చినాక ఈ అరమారల్లో పెట్టుకోవడాలు, నీ సర్ది తింటారు, పొద్దున్నే తిరగమాత వేసుకోవడాలు, ఎట్టున్నాయి వాతావరణం. కనీసం వందకి తొంభై మంది మెడిసిన్ మింగే వాళ్ళే ఉన్నారంట బిల్లలు ఏదో రూపాన. బీపీ కనో, షుగర్ కనో, థైరాయిడ్ కనో బిల్లలు మింగే వాళ్ళే ఉన్నారు ఎక్కువ. మొత్తం దీనికి నీరు తగ్గు అయ్యి కాయ పిందె రాలిపోతుంది మామిడి మామిడి చెట్టుది. వీళ్ళు ఎప్పటికి రావాలో ఏందో. రేపు భోజనాలు. నువ్వే నీకే చెప్పేది ఆయన.
అందుకని పెట్టపోయినా వస్తుంది కదా.
పెట్టలేదు కాబట్టి వచ్చినాయి, పెడితే వచ్చేది కాదా.
అదే మరి.
ఈ ఆకులన్నీ కడుక్కొని తింటే మంచిది.
ఇంకా మూల మీద దేవుడు పడాయి కడుగుదాం అనికలా. ఈ ఒకరు ఒకరికాయ తిన్నట్టు ఉంది ఇది.
గుడికి వెళ్ళడానికి మాత్రమే విఐపి స్పెషల్ ఉంది, శ్మశానానికి లేదు. డబ్బు చూసి రెచ్చిపోకు.
బో మరి పచ్చికాయ తిన్నట్టుంది. మంచి బాటిల్ కూడా పెట్టుకోవాలి బండిలో. Bye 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 bye.